Makara Rasi. అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీకు ఆశించిన ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. మీ శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో ముందుకు వెళ్ళడానికి మీరు విశేషంగా కృషి చేస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. అలాగే ఇతరులు ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేసినా కూడా దాన్ని మీ యొక్క తెలివితేటలతో అధిగమిస్తూ ముందుకు పెడతారు. సంతాన వర్గం అభివృద్ధికరంగా ముందుకు పెడుతుంది. దూర ప్రదేశాల్లో ఉండే సంతానంతో మీరు కొంత టెలిఫోనిక్గా సంభాషణ చేయడం లాంటిది, అలాగే వారి అభివృద్ధి కొరకు కొత్త నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి కూడా ఆస్కారం ఉంది.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఆర్థిక విషయాలు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. కానీ ఇతరులతో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, గౌరవం ఇవ్వాలి, గౌరవం రిసీవ్ చేసుకునే పరిస్థితిలో ఉండాలి. ఇతరులతో అభిప్రాయ భేదాలు రాకుండా జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఉన్నత స్థాయి వ్యక్తులతో వ్యవహరిస్తున్నప్పుడు వారి ద్వారా ఏదైనా సంప్రదించి అనుకున్న విషయంలో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలలో వీలైనంత వరకు తగిన విధంగా వినయంగా ప్రవర్తిస్తూ అనుకున్న పనులు సాధించడానికి ప్రణాళికలు ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. మాటలలో విభేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనుకూలతల్లో కొంత ఆటంకాలు, ఆలస్యాలు, కొంత చికాకు కలిగించే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో మీ ఆలోచనలు కొంత ఆలస్యమైనా ఫలించడానికి అవకాశం అనేది అధికంగా ఉంది. సంతాన వర్గంతో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వారి అభివృద్ధి కొరకు మీరు కొత్త ఇన్వెస్ట్మెంట్స్ కోసం ప్రయత్నాలు చేస్తారు. విదేశీ ప్రయాణాలు చేయడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. అలాగే కవులు, కవయిత్రులు, రచయిత్రులు మొదలైన వారికి గుర్తింపుకు అవకాశం అనేది ఉంది. దూర ప్రదేశాలకి ప్రయాణాలకు అవకాశం అనేది ఉంది. దూర ప్రదేశాల్లో ఉండే సంతాన వర్గంతో సంప్రదించి వారి కొరకు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే మీ స్వగ్రామ సందర్శన కొరకు కూడా ఆలోచనలు అధికంగా చేస్తారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. నూతన అంశాలని మీరు అమలు పరచడానికి ప్రయత్నాలు చేయడానికి అవకాశం అనేది అధికంగా ఉంది.